961 ప్రశ్న అండి. బ్రదర్ వందనములు. రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయము 20 వచనంలో శత్రువులకు
శత్రువులకు
దాహమిచ్చి భోజనం పెట్టినట్లయితే నిప్పులు పోసినట్లు ఎలా అవుతుంది అని అడుగుతున్నారు.
కరెక్ట్గా చెప్పాడు. ఇది రోమీయులకు పౌలు రాస్తున్నాడు.
12వ అధ్యాయం 20వ వచనం.
మీకు మీరు పగ తీర్చుకనుక అప్పుడు ఏదో గొడవ వస్తుంది. ఏమొస్తుంది?
గొడవ వచ్చింది.
ఆ గొడవలు ఏమైంది? మరి అనవసరంగా మాట్లాడుకున్నారు. బైబిల్ చెప్పేది ఏంటంటే అక్కడ 12వ అధ్యాయం 12వ వచనం చదవాలి.
20వ వచనం. రోమీయులు రాసిన 12వ అధ్యాయము 12వ వచనం. నిరీక్షణ గలవారై సంతోషించుచు,
అది మనకు ఒక నిరీక్షణ ఉంది, ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోకం చేరతామని. దానికోసం ఏం చేయాలి?
నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. పరిశుద్ధుల అవసరముల్లో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
అతి పరిశుద్ధుల అవసరతలలో
పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండుడి.
14వ వచనం.
మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపించవద్దు.
అదిగో ఇది ఎవరన్నా చేయగలరా? ఒక్క యేసు ప్రభు చేసి చూపించాడు. యేసు ప్రభు ఆయన తర్వాత ఆయన శిష్యులు అలాగా చేశారు.
చేయగలిగారు.
ఎన్ని శ్రమలు అనుభవించారు, ఎక్కడ వారిని ఏం చేయలేదు, శపించలేదు.
దూషించలేదు.
యేసు ప్రభు అన్నాడు సిలువలో, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు.
తండ్రి వీరేం చేస్తున్నారు తెలియదు గనుక.
అందుకే యేసు అన్నాడు మత్తయి సువార్త 11:29లో, నేను సాత్వికుడను.
మత్తయి 11వ అధ్యాయము 29వ వచనం. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి.
ఈ వచనం పాటిస్తే సంఘాల్లో, క్రైస్తవ సంఘాల్లో గొడవలు ఎందుకు వస్తాయి? ఇది లేదు కాబట్టే. ఏది లేదు?
సాత్వికం లేదు, దీన మనసు లేదు
సాత్వికం లేదు, రెండోది దీన మనసు లేదు. సాత్వికం దీన మనసు ఉంటే ఏమవుద్ది? యేసు ప్రభు ఎన్నిసార్లు ఆయన వాక్యం చెప్పినప్పుడు ఆయన కొట్టడానికి రాళ్ళు ఎత్తారు. యేసు ప్రభుని ఎన్నిసార్లు మేము వ్యభిచారమందు పుట్టిన వారు కావన్నారు అన్నారా?
అన్నారు,
మరి ఏంటి అయితే ఆయన వ్యభిచారం పుట్టినవాడిని ఇలా అంటున్నారు. ఏమన్నాడు?
అనలేదు.
అనలేదు, అనలేదు. ఇంకోసారి ఆయన యేసు ప్రభు దెయ్యాల్ని వెళ్ళగొడుతున్నప్పుడు పరిసయ్యులు శాస్త్రులు ఏమన్నారు?
దయ్యం పట్టినవాడు అన్నారు.
ఇతడు బయల్జెబూ వలన, అంటే బయల్జెబూలు ఇతని స్నేహితుడని, అంటే సాతానుగా పోల్చారు యేసు ప్రభుని.
దయ్యం వెళ్ళగొట్టుచున్నాడు. అవును, ఏమనలేదు.
ఏమన్నాడా? అదే మనుషులైతే ఒరే సైతాన్ అన్నాడు ఎవడన్నా, ఒరే నువ్వు అంతకన్నా సైతం రా అంటే ఏ మనసు లేదు దీనికి, యేసు యొక్క మనసు లేదు.
సాత్వికం లేదు,
యేసు ఎవరు? సాత్వికుడు.
దీన మనసు గలవాడును.
ఇది కానీ ఉంటే ఏ సంఘంలో ఏ గొడవ ఉండదయా? ఇంట్లో కానీ, భార్యాభర్తలో కానీ, పిల్లల్లో కానీ, వీధుల్లో కానీ, లేక సంఘంలో కానీ, క్రైస్తవ సంఘంలో కానీ తనకు తాను తగ్గించుకుంటే అవతడు ఎన్ని తిట్టినా బుర్రంచుకుని పోతే ఏ కూడా ఉంటుంది.
హెచ్చించబడి
ఒకడు ఒక మాట అన్నాడు, దానికి తగ్గట్టుగా నువ్వు తిట్టావు, మళ్ళీ వాడు తిడతాడు, మళ్ళీ ఈడు తిడతాడు, అక్కడి నుంచి కొట్టనాకు వస్తాడు, ఈడు వెళ్తాడు, ఆ కలపడిపోతాడు. అందుకని క్రైస్తవ సిద్ధాంతం ఏంటంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ అధ్యాయం 7వ వచనం కొండ మీద ప్రసంగాన్ని ఏం చేయాలి?
బాగా చదవాలి,
అనుసరించాలి. కొండ ప్రసంగాన్ని అందులో 5వ అధ్యాయం 11వ వచనం మత్తయి సువార్త.
బాగా అనుసరించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
వాళ్ళు హింసిస్తే ఏం చేయాలి? సంతోషించి ఆనందించాలి, కానీ శపించకూడదు. నువ్వు ఇలాగ అయిపోదుగా కనకూడదు. అదే ఇది ఈ ప్రశ్న సమాధానం ఇదే. బ్రదర్ వందనములు. 561 ప్రశ్న ఏంటి?
రోమీయులకు రాసిన 12వ అధ్యాయం 20 వచనంలో శత్రువులకు దాహమిచ్చి భోజనం పెడితే నిప్పులు పోసినట్లు ఎలా అవుతుంది?
20 వచనంలో శత్రువులకు దాహమిచ్చి భోజనం పెట్టండి, అది ఎప్పుడైతే నువ్వు వాడు తిడుతున్నప్పుడు, వాడు కొడుతున్నప్పుడు, వాడికి భోజనం పెడితే, వాడు పలవైతే వాడు ఏం చేస్తాడు? కృంగిపోతాడు. అది 14 వచనంలో ఉంది, 12-14.
రోమీయులకు రాసిన 12వ అధ్యాయము 14 వచనంలో మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపించవద్దు.
దీవించుడు, 15 వచనం.
15 వచనం, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిసి ఉండుడి, హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకునవద్దు.
17 వచనం.
కీడుకు ప్రతి కీడు ఎవనికి చేయవద్దు.
కీడుకు ప్రతి కీడు ఎవడికి మరి ఇంకేంటి?
చేయవద్దు.
అక్కడ కీడు చేశాడు, నువ్వు కీడు చేయకు. అదే 20 వచనం.
రోమీయులకు రాసిన 12వ అధ్యాయము 20 వచనం, కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనం పెట్టుము.
వాడికి ఒక ఆకలేస్తుంది, శత్రువుకి ఆకలేస్తుంది, హోటల్కి వెళ్ళి మంచి భోజనం కట్టించి ఇచ్చావనుకో ఎలాగుంటుంది? కృంగిపోతాడు. ఆడ ఆకలి, శత్రువు ఆకలితున్నాడు, ఆడికి తగిన శిక్ష దేవుడు ఇచ్చాడు. సావరాలుగా ఆకలితో అనకూడదు. క్రైస్తవ సిద్ధాంతం ఎంతసేపు క్షమించడం, తగ్గించుకోవడం, మళ్ళీ సహాయం చేయడం, అయితే అది యేసుప్రభు చేసిన పని.
క్షమించడం, సహాయం చేయడం.
మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ 4 సువార్తలు చేసింది ఆయన. ఎంతమంది తిరగబడ్డారు ఆయన మీదకి, ఎటువంటి మాటలు అన్నారు ఆయన్ని చెప్పు.
చాలా మాట్లాడారు.
వాళ్ళందరినీ క్షమించాడు అంతే. సిలువలో 2 కాళ్ళలో 2 చేతులు మేకులు వేసేశారు, తల మీద ముళ్ళకిరీటం పెట్టారు, దూషిస్తున్నారు. రేయ్ దిగు, నువ్వు క్రీస్తు అయితే ఇప్పుడు నమ్ముతాం. ఈయనేమంటున్నాడు? తండ్రి
తండ్రి, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని
గనుక గనుక వీరిని
క్షమించుము. తండ్రి, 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 వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, కనుక వీరిని క్షమించుము.
గనుక సిలువపై
ప్రభు యేసు పలికిన సిలువపై ప్రభు యేసు పలికిన ఏడు మాటలు ప్రభుని శాంతి మాటలు, ఏడు మాటలు ప్రభుని శాంతి మాటలు, మాటలు ప్రభుని ఏడు మాటలు.
ఘోర శాంతి అందుకని రోమీయులకు 12వ అధ్యాయం 17, 18 వచనాలు.
రోమీయులు రాసిన 12వ అధ్యాయం 17, 18, 12. కీడుకు ప్రతి కీడు చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి.
చేయవద్దు.
సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి.
మరి ఇంకేంటి?
ప్రియులారా,
ఇలాంటివి చేస్తే ఎవరు శత్రువు అవుతారు? తర్వాత
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక.
అంటే పగ తీర్చుకొనక ఆసక్తి ఉంటుంది. ఒక వ్యక్తి మనల్ని ఇదే అన్నాడు, కొట్టాడు, భయంకర మాట్లాడాడు, తిరిగి అంటే పగ తీర్చుకున్నట్టు. అతను అంత ఘోరంగా మాట్లాడుతున్నప్పటికీ ఏం చేయాలట?
మౌనంగా ఉండాలి.
పగ తీర్చుకొనక అంటే ఎవరు పగ తీర్చుకుంటారు?
దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. దేవుడు.
అది ఉన్నాడు న్యాయాధిపతి. అంటే మానవుడు న్యాయాధిపతి కాదు,
దేవుడు.
మానవుడు మట్టి మనిషి. నువ్వు ఎన్నైనా సరే ఎంతమంది మట్టిని ఏం చేస్తారు? ఎంతమంది తొక్కినా మట్టిని ఎంతమంది తొక్కినా మాట్లాడదు. అంటే అలాగే మట్టి మనుషులు ఎవరు ఇష్టం తిడుతున్నారు, అలాగే పడతా ఉండు.
మాట్లాడు.
కొంతకాలం పోతే అసలు కోపాలు ఎందుకు వస్తాయి? వాడు ఏదో అన్నాడు, తిరిగి నువ్వేదో అన్నావు, అదేమవుద్ది? చిలికి చిలికి పీకిల దాకా వస్తుంది.
ఎక్కువ గాలి
వాడు ఎన్ని తిడుతున్నా అలాగే బుర్రంచుకుంటాం ఏమవుద్ది? చుట్టుపక్కల వాడు అదే ఏమయ్యా ఇన్ని మాటలు అన్నావు, అసలు ఒక్క మాట నన్ను అనలేదని వీళ్ళు తిరగబడతాడు మీద. అర్థమవుతుందా?
అవును.
అదే అంటున్నాడు, ప్రియులారా, పగ తీర్చుకున్నట్టుగా దేవునికి చోటు, ఉగ్రతకు చోటీయుడి.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుడు నా పని, నేనే ప్రతిఫలమిత్తును
దేవునికి అప్పగించేస్తామే, ప్రభువా ఆలకించే చూసుకో అంతే అయిపోయింది.
అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతని భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము.
భోజనం పెట్టు, దప్పికొంటే దాహమే.
అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు.
అప్పుడు ఆడు ఏమైపోతాడు? కరిగిపోతాడు. అయ్యో ఎంత కీడు చేశానే, ఇన్ని మాటలు అన్నానే, ఇన్ని దెబ్బలు కొట్టానే, ఇంత అవమానించేనే నన్ను ఒక్క మాట అనలేదు, అవమానించలేదు. మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఆకలి కొన్నాను నేను, నాకు అవసరమైంది, నాకు భోజనం పెడుతున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు.
భోజనం పెట్టాడు.
21వ వచనం.
రోమీయులు రాసిన 12వ అధ్యాయం 1 వచనం, కీడు వలన జయించబడక మేలు చేత కీడును జయించుము.
మేలు చేత కీడును ఏం చేయాలి?
జయించాలి.
సామెతలు 25వ అధ్యాయం 21, 22 వచనాలు.
సామెతల గ్రంథం 20వ అధ్యాయము
సామెతలు 25వ అధ్యాయము
25వ అధ్యాయం
21, 22 వచనాలు.
సామెతలు 25వ అధ్యాయము 21, 22 వచనాలు. నీ పగవాడు
నీ పగవాడు ఆకలి గొనిన ఎడల
ఆకలి గొనిన ఎడల వానికి భోజనం పెట్టుము ఉంది.
ఉందా? సామెతలు రాశాడా?
రాశాడు.
తర్వాత దప్పిగొనిన ఎడల ఇదే కొత్త నిబంధనలు వేసు పౌలు రాశాడు.
దప్పి గొనిన ఎడల వానికి దాహమిమ్ము.
రాశాడా?
రాశాడు.
రోమీయులకు 3వ అధ్యాయం 9వ వచనం. రోమీయులకు 3వ అధ్యాయం 9వ వచనం.
రోమీయులు రాసిన 3వ అధ్యాయము 9వ వచనం. అలాగైనా ఏమందుము?
అలాగే ఏమందుము?
మేము వారికంటే శ్రేష్ఠులమా? తక్కువ వారమా? ఎంత మాత్రము కాము. యూదులేమి గ్రీసు దేశస్థులేమి అందరును పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందే దోషారోపణ చేసి ఉన్నాము.
యూదులేమి విదేశస్తులేమి చేసి కాబట్టి ఈ విధంగా మనుషులందరూ ఎవరో ఎటువంటి వారు? ఎటువంటి వారు?
పాపులు పాపులు
పాపులు. మనము పాపులమే కాబట్టి వాళ్ళు ఏది పాపులు కాబట్టి ఇస్తాను మాట్లాడతాడు. నువ్వు పాపం నుండి బయటకు వచ్చావు, పాపం నుండి పరిశుద్ధ అయ్యావు.
బయటకు వచ్చాం,
మరి పాపికి నీకు తేడా ఏంటి? పాపి శపిస్తాడు, పాపి కొడతాడు, పాపి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, దూషిస్తాడు. పరిశుద్ధుడు ఏం చేయాలి?
సహించుకోవాలి.
నోరు మూసుకుంటామే, దేవునికి అప్పగించాలి, సంతోషించాలి. నీకేమైనా అతను అలాగంటున్నప్పుడు వాడికి మరి ఏదైనా గొప్ప సహాయం చేసామనుకో ఏమవుద్ది? కరిగిపోతుంది.
అవును.
అందుకని ఈ ప్రశ్న ఎవరు వేశారు? ఎస్ సామ్యూల్, ఏజ్ 65, బిలీవరు, విశాఖపట్నం.
ఏజ్ 65 సంవత్సరాలు, బిలీవర్, వైజాగ్.
కాబట్టి 561 ప్రశ్న వేసిన వాడు బ్రదర్ వందనములు. రోమీయులకు 12వ అధ్యాయం 20 వచనంలో శత్రువులకు దాహమిచ్చి
శత్రువులకు దాహం ఇచ్చి భోజనం పెడితే నిప్పులు పోసినట్టు ఎలా అవుతుంది?
అవుతుంది. అవదు మరి.
అవుతుంది.
శత్రువుకి సహాయం చేస్తే ఏమవుద్ది? శత్రువు ఆ కాళ్ళు చెయ్యి రూపు ఆసుపత్రిన్నాడు, వెళ్ళి అతనికి చెప్పు, పరామర్శించి అడిగి ఆ వ్యక్తికి మరి అరటి పళ్ళు, ఆపిల్స్కాయలు, బ్రెడ్, ఇంకా పాలు నల్లగా ఉంటాయి అవన్నీ పట్టుకెళ్ళి కొంత డబ్బు ఒక 2,000, 3,000, 5,000, 10,000 చేతి పడితే ఏమవుద్ది?
పాలు, ద్రాక్షకాయలు, నల్ల ద్రాక్ష, నిప్పులు గొప్పగా పోసిన.
మతిపోతుంది కదా వ్యక్తికి. అలా జరుగుతుందా?
నన్ను అలాగన్నాడు కాబట్టి దేవుడు వాడికి అలా కాళ్ళు వేసేసాడు, అందుకే ఉంటున్నాడు ఆసుపత్రి. అదేనా? ఇంకేంటి ఇంకే అప్పుడు వాడు కోపం ఎక్కువ అవుతుంది, వీడు కోపం అవుతుంది. దేవుడు ఇద్దరికి పనిష్మెంట్ ఇస్తాడు.
అవును.
ముందు అన్నవాడికి ఇస్తాడు, దాని తర్వాత సహించు అన్నవాడికి వీడికి ఇస్తాడు.
తర్వాత
ఇద్దరు పోతున్నారు కదా. శత్రువు నిన్ను. అందుకనే యేసు ప్రభు శత్రువు ఎవరు? సాతానుడు.
సాతాను.
వాళ్ళు చదువుకుంటారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం చదువుకోవాలి, లూకా సువార్త 4వ అధ్యాయం చదువుకోవాలి. చదువుకోవాలా? అంత భయంకర పాపి అయిన సాతానుడు లోకంలో అందరినీ పాపంలో దించేస్తే యేసు ప్రభు అతనితో 40 రోజులు ఉండి శోధన కొండ దగ్గర, ఆ శోధన కొండ ఎక్కడ ఉందో తెలుసా? యెరికో పట్టణం ఎదురుగా ఉండడం ఉంది, చూశాను నేను 2016లో. యేసు ప్రభు 40 రోజులు ఉండి ఆడితోటి అతను ప్రతి ప్రశ్నకి సమాధానము చెప్పి ఒక మాట అన్నాడు,
చెప్పారు. ప్రభు అయిన దేవునికి మొక్కు,
ప్రభు అయిన దేవుణ్ణి మొక్కి ఆయన్ని మా సేవించు.
ఆయన మాత్రమే సేవించేవాళ్ళు.
అంటే ఇంత పాపం చేసినా, ఇంతమందిని పాపం దించేసిన ఇతనికి రక్షణ ఇస్తున్నాడు. ఎవరు?
యేసు ప్రభు గారు.
ఎవరికి? సాతానికి.
సాతాను
అలా చేయాలి మనం. మరి ఆయన చేశాడు కదా పని. సాతాన్ని దూషించాడా?
దూషించలేదు,
మేలు చేస్తున్నాడా?
మేలు చేస్తున్నాడు.
ఇదంతా ఎందుకు గొడవ అంతా? ఆదాము నుండి ఇప్పుడు దాకా పాపులుగా చేసేసావు, ఇంకెంతమంది పుడుతుంటే పాపులు అయిపోతారు. నువ్వు దేవునిపై విశ్వాసం ఉంచు, ఆయన్ని మాత్రం సేవించు అంటే ఆడ పాపం పోద్ది, వాడ రోజున పాపం అంతా పోద్ది. ఎంత మంచి మాట అన్నాడు ఆయన.
అన్నాడు.
దేవునికి ఉంది మనసు, ఇదే మనసు మనిషికి కావాలి. ఏ మనిషికి? ఆ దేవుణ్ణి నమ్మిన మనిషికి మంచి మనసు లేకపోతే వాడు మంచి మనిషి కాదు.
దేవుని నమ్ముకున్నాడు కావాలి.
ఇక్కడితో ఈ యొక్క జవాబు పూర్తి చేస్తాను.